Hi friends, అందరికి నమస్కారం. Welcome to our channel Vinayaka Village Vihari. ఈ వీడియోలో పద్దెనిమిది శక్తి పీఠాలు ఒకే చోట దర్శించుకునే ఆలయాన్ని అయితే చూపించబోతున్నాను. దేశంలోనే మొదటి ఆలయం మన తెలంగాణలో నిర్మించడం, దర్శించుకోవడం గొప్ప విషయం. ఫ్రెండ్స్, ఈ ఆలయ దర్శనానికి రావాలంటే ఎంతో ప్రాముఖ్యత చెందిన కొమరవెల్లి దేవస్థానానికి చేరువలో ఉంటుంది. అయితే హైదరాబాద్ నుంచి కొమరవెల్లి వెళ్ళే ఆలయం రెండవ కమాన్ నుండి కొంచెం దూరంలో మనకు ఆనంద నిలయం అనే చిన్న కమాన్ అయితే కనిపిస్తూ ఉంటుంది. ఈ మట్టి రోడ్డు గుండా మనం లోపలికి వస్తే ఫోర్ హండ్రెడ్ మీటర్లోనే మనకు ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు, ఆలయం అయితే చేరుకున్నాము. పద్దెనిమిది శక్తి పీఠాలు ఒకే ఆలయంలో దర్శించుకునేలా చాలా అద్భుతంగా కట్టారు. మనం మొదలుగా చూడవచ్చు, రాజగోపురం చాలా ఎత్తులో అయితే ఉంది. ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం కట్టడం చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. చాలామంది భక్తులు ఇప్పుడిప్పుడే ఈ ఆలయాన్ని దర్శించుకుంటున్నారు. మనం చూడవచ్చు, ఆలయం అయితే చాలా అద్భుతంగా నిర్మించారు. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం ఆధీనంలో భారతదేశంలోనే తెలంగాణలో మొదటి ఆలయంగా నిర్మించామని ఇక్కడ బోర్డు పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ అష్టాదశ శక్తిపీఠాలతో పాటు ఉమారామలింగేశ్వర స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఆలయాన్ని ఇటీవలే నిర్మించారు కాబట్టి చాలామంది భక్తులకు ఎవ్వరికీ తెలియదు. మనం చూడవచ్చు, రాజగోపురం చాలా ఎత్తులో చాలా అద్భుతంగా అయితే మనకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం దర్శనం చేసుకోవాలంటే ఇదే ద్వారం గుండా మనం ఆలయం లోపలికి అయితే వెళ్ళవచ్చు. ఈ ఆలయానికి మొత్తం నాలుగు ద్వారాలు అయితే ఉంటాయి. ఇదే ప్రధాన ద్వారం. మిగతా మూడు ద్వారాలు అయితే చిన్నగా నిర్మించడం అయితే జరిగింది. మనం చూడవచ్చు, ఈ ప్రధాన ద్వారం గుండా వెళ్ళి మనం పద్దెనిమిది శక్తిపీఠాలు మరియు ఉమారామలింగేశ్వర స్వామిని అయితే దర్శనమైతే చేసుకోవాలి. ప్రధాన ద్వారం గుండా మనకు ఎదురుగా శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయ గర్భగుడి అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎదురుగా ధ్వజస్తంభము. ఇక్కడ నుంచి మొదలుకొని ఆలయం చుట్టూ పద్దెనిమిది శక్తి పీఠాలు అయితే మనం దర్శించుకునేలా ఈ ఆలయం అయితే చాలా అద్భుతంగా నిర్మించారు. మనం చూడవచ్చు, ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం మొదలుగా ప్రధాన ఆలయమైన ఉమారామలింగేశ్వర స్వామి ఆలయంలో గర్భగుడిలోని స్వామివారిని దర్శించుకొని పద్దెనిమిది శక్తి పీఠాలు అయితే తిరిగి దర్శనం అయితే చేసుకుందాము. మొదలుగా ఆలయం లోపలికి వెళ్లే ముందు ధ్వజస్తంభం అయితే చాలా అద్భుతంగా దర్శనం అయితే ఇస్తుంది. కొమరవెల్లికి వచ్చిన వారు ఈ ఆలయాన్ని కూడా దర్శించుకోండి. చాలా అద్భుతంగా ప్రశాంతమైన వాతావరణంలో పద్దెనిమిది శక్తి పీఠాలు దర్శించుకునే ఆలయం మనం దర్శించుకుంటే చాలా పుణ్యం అయితే కలుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, మనం చూడవచ్చు ఆలయ గర్భగుడిలోని ఉమారామలింగేశ్వర స్వామిని దర్శనం అయితే చేసుకోవచ్చు. పద్దెనిమిది శక్తి పీఠాల మధ్యలో ఆలయ గర్భగుడిలో మరకత శివలింగం అయితే దర్శించుకోవడం చాలా పుణ్యంగా భావించవచ్చు. మరియు మనకు ప్రక్కనే పార్వతీదేవి అమ్మవారిని కూడా దర్శనం అయితే చేసుకోవచ్చు ఇదే ఆలయంలో. ఫ్రెండ్స్, మొదలుగా భారతదేశంలో పద్దెనిమిది శక్తి పీఠాలు ఎలా ఏర్పడ్డాయి, పురాణ కథనం తెలుసుకుంటూ ఈ ఆలయంలోని పద్దెనిమిది శక్తి పీఠాలు అయితే దర్శనమైతే చేసుకుందాము. ఆ కథలోకి వెళ్ళినట్లయితే ఆ పరమశివుణ్ణి ఇష్టపడి సతీదేవి వివాహం చేసుకుంటుంది. సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి శివుణ్ణి అంగీకరించలేదు. ఎందుకంటే శ్మశానంలో ఉంటాడు, బూడిద రాసుకుంటాడు, పులి చర్మం కట్టుకుంటాడు అని ఏలన చేసి మాట్లాడతాడు. ఒకనాడు దక్షుడు మహాయజ్ఞం నిర్వహిస్తాడు. ఆ యజ్ఞానికి అందరికీ ఆహ్వానం పంపుతాడు, కానీ పరమశివుడికి పంపలేదు. అయినా సరే సతీదేవి యజ్ఞం జరిగే ప్రదేశానికి వెళ్తుంది. పుట్టింటికి వెళ్ళడానికి ఆహ్వానం ఎందుకని అక్కడికి వెళ్తుంది. కానీ అక్కడ దక్షుడు శివుణ్ణి చాలా తీవ్రంగా అవమానిస్తాడు. దాంతో అవమానం తట్టుకోలేక సతీదేవి యజ్ఞంలోకి దూకుతుంది. అప్పుడు శివుడు సతీదేవి మరణాన్ని తట్టుకోలేక శివుడు తన చేతులతో సతీదేవిని మోస్తూ అన్ని లోకాలు తిరుగుతాడు. శివుడు దుఃఖంలో సృష్టి మొత్తం అల్లకల్లోలం అవుతుంది. అప్పుడు విష్ణుమూర్తి శివుడి బాధ చూడలేక తన సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని కొన్ని భాగాలుగా విడగొడతాడు. అలా భూమిపై పడ్డ సతీదేవి శరీర భాగాలే పద్దెనిమిది శక్తి పీఠాలుగా ఏర్పడ్డాయి. అలా ఏర్పడిన పద్దెనిమిది శక్తి పీఠాలు భారతదేశంలో చాలా ప్రాముఖ్యత చెందిన పుణ్యక్షేత్రాలుగా విరాజిల్లుతున్నాయి. అలాంటి పుణ్యక్షేత్రాలు ఒకే చోట దర్శించుకోవడం చాలా గొప్ప విషయం. భారతదేశంలో వివిధ ప్రాంతాల్లో వెలిసిన పద్దెనిమిది శక్తి పీఠాలు తిరిగి దర్శించుకోవడం అందరికీ సాధ్యం కాదు. కానీ ఈ ఆలయంలో పద్దెనిమిది శక్తి పీఠాలు ఎక్కడెక్కడ ఉంటాయి, ఎలా ఉంటాయో చాలా అద్భుతంగా నిర్మించారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా దర్శనం చేసుకుందాం రండి. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మొదలుగా లక్ష్మీ గణపతిని దర్శనం చేసుకున్న తర్వాత ప్రక్కనే మనకు సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శనం అయితే ఇస్తాడు. సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మొదటి శక్తిపీఠమైన శాంకరీదేవి శ్రీలంకలో ఎలా ఉందో మనకి ఇక్కడ అలాగే ప్రతిష్టాపన చేశారు, దర్శనం అయితే చేసుకోవచ్చు. రెండవ శక్తిపీఠం శ్రీ కామాక్షిదేవి కాంచి తమిళనాడులో ఎలా ఉందో ఇక్కడ మనము అలాగే దర్శనం అయితే చేసుకోవచ్చు. మూడవ శక్తిపీఠము శృంఖలాదేవి పశ్చిమ బెంగాల్లో శక్తిపీఠం ఎలా వెలిసిందో మనం ఇక్కడ అలాగే దర్శనమైతే చేసుకోవచ్చు. నాలుగవ శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి దేవి కర్ణాటకలో ఎలా ఉందో అలాగే దర్శనమైతే చేసుకోవచ్చు. ఐదవ శక్తిపీఠం జోగులాంబాదేవి అలంపూర్ తెలంగాణ. తెలంగాణలో మనము చాలా వరకు అయితే జోగులాంబాదేవిని దర్శనమైతే చేసుకున్నవారు చాలామంది భక్తులు అయితే ఉంటారు. ఆరవ శక్తిపీఠం శ్రీ భ్రమరాంబికాదేవి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్. ఈ శక్తిపీఠం కూడా అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. మన తెలంగాణలో ఉంది కాబట్టి దర్శనం అయితే చేసుకున్నవారు చాలామంది ఉంటారు. ఏడవ శక్తిపీఠం శ్రీ మహాలక్ష్మీదేవి మహారాష్ట్ర. అమ్మవారు అక్కడ ఎలా ఉన్నారో ఇక్కడ కూడా అలాగే ప్రతిష్టాపన చేశారు. ఎనిమిదవ శక్తిపీఠం శ్రీ ఏకవీరాదేవి మహారాష్ట్రలోనే. ఈ అమ్మవారు కూడా మహారాష్ట్రలోనే కొలువై ఉన్నారు. చాలా అద్భుతంగా దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక తొమ్మిదవ శక్తిపీఠమైన ప్రసిద్ధి చెందిన శ్రీ మహంకాళీదేవి ఉజ్జయిని మధ్యప్రదేశ్లో చాలా భయంకరంగా అమ్మవారు ఇక్కడ శక్తిపీఠంగా వెలిశారు. ఇక పదవ శక్తిపీఠమైన పురుహూతికాదేవి పీఠాపురం ఆంధ్రప్రదేశ్. చాలా అద్భుతంగా అక్కడ అమ్మవారు ఎలా దర్శనమిచ్చారో ఇక్కడ కూడా ప్రతిష్టాపన చేశారు. ఇలా చిన్న చిన్న గర్భగుడులు ఏర్పాటు చేసి ఈ ఆలయం చుట్టూ పద్దెనిమిది శక్తిపీఠాలు ఏర్పాటు చేశారు. ఫ్రెండ్స్, మనం ఇప్పటికీ పద్దెనిమిది శక్తిపీఠాలలో పది శక్తిపీఠాలు దర్శనమైతే చేసుకున్నాము. ఇంకా ఎనిమిది శక్తిపీఠాలు దర్శనమైతే చేసుకుందాము. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే లైక్ చేయని వారు లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దర్శించుకుంటున్న శక్తిపీఠం వచ్చేసి పదకొండవది గిరిజాదేవి అమ్మవారు ఒరిస్సాలో కొలువై ఉన్నారు. చాలామంది భక్తులు చాలా దూరం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళలేని వారు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. గిరిజాదేవి అమ్మవారిని ఒరిస్సాలో ఎలా వెలిసారో ఇక్కడ కూడా మనం దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక పన్నెండవ శక్తిపీఠం వచ్చేసి మాణిక్యాంబాదేవి ద్రాక్షారామం ఆంధ్రప్రదేశ్. అక్కడ అమ్మవారు ఎలా వెలిసారో మనం ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఆలయం చుట్టూ తిరిగి పద్దెనిమిది శక్తిపీఠాలు మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ దర్శనమైతే చేసుకోవచ్చు. పదమూడవ శక్తిపీఠం కామరూపీదేవి అస్సాంలో కొలువైన పద్దెనిమిది శక్తిపీఠాలలో అమ్మవారు అక్కడ ఎలా ఉన్నారో మనం ఇక్కడ దర్శనమైతే చేసుకోవచ్చు. చుట్టూ పద్దెనిమిది శక్తిపీఠాలు, మధ్యలో ఉమారామలింగేశ్వర స్వామి ఆలయ గర్భగుడి చూస్తూ చాలా అద్భుతంగా అమ్మవారిని అయితే దర్శనమైతే చేసుకోవచ్చు. తర్వాత దర్శించుకోవాల్సింది పద్నాలుగవ శక్తిపీఠం మాధవేశ్వరి దేవి ప్రయాగ ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో వెలిసిన పద్నాలుగవ శక్తిపీఠం అమ్మవారు దర్శించుకోవచ్చు. పదిహేనవ శక్తిపీఠం శ్రీ వైష్ణవిదేవి జ్వాలాక్షేత్రం హిమాచల్ ప్రదేశ్. అక్కడ అమ్మవారు ఎలా ఉన్నారో మనం ఇక్కడ దర్శనమైతే చేసుకోవచ్చు. పదహారవ శక్తిపీఠం మంగళగౌరీదేవి బీహార్. అక్కడ అమ్మవారు ఎలా ఉన్నారో మనం ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. ఇక మిగిలింది రెండు శక్తిపీఠాలు. లైక్ చేయని వారు తప్పకుండా లైక్ చేయండి. పదిహేడవది విశాలాక్షి దేవి, కాశీ, ఉత్తరప్రదేశ్. ఈ అమ్మవారు పద్దెనిమిది శక్తిపీఠాల్లో చాలా ప్రసిద్ధి చెందిన శక్తిపీఠం. ఇక చివరిగా పద్దెనిమిదవ శక్తిపీఠమైన శ్రీ సరస్వతీదేవి, శ్రీనగర్, కాశ్మీర్. చాలామంది ఇక్కడికి వెళ్ళలేని వారు ఇక్కడికి వచ్చి కాశ్మీర్లో అమ్మవారు ఎలా ఉన్నారో ఇక్కడ దర్శించుకోవచ్చు. ఇలా పద్దెనిమిది శక్తిపీఠాలు ఈ ఆలయంలో ఆలయం చుట్టూ తిరుగుతూ తెలంగాణలో మనకు భక్తులకు సమీపంలో ఉండేటట్టుగా పద్దెనిమిది శక్తిపీఠాలు నిర్మించడం, ఇక్కడ దర్శించుకోవడం గొప్ప విషయం. చాలా అద్భుతంగా ఈ ఆలయాన్ని అయితే కొత్తగా అయితే ఇటీవలే నిర్మించారు. మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి. మనకు తెలంగాణలో siddpet జిల్లా కొమరవెల్లి దేవస్థానానికి సమీపంలో అయితే ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.